ఓం శ్రీ సాయిరామ్. తొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో దీపాల పిచ్చయ్య శాస్త్రి గారి యొక్క పద్యరచన శరణాగతి. సాయిరామ్. వేద రక్ష కొరకు వేద రక్ష కొరకు వేద విబ్రాహ్మణ రక్ష కొరకు ధర్మరక్ష కొరకు మరల అవతరిలిన మాధవుడ నీవు, మరల అవతరిలిన మాధవుడవు నీవు సత్యసాయి దేవా శరణు శరణు. బౌడవీవే కమల భవుడీవే శ్రీ షిరిడి సాయి వీవే శేష సాయి వీవే కేవలుడవే సర్వదేవతామూర్తి సత్య సాయి దేవా సర్వదేవతామూర్తి సత్య సాయి దేవా శరణు శరణు. ఉర్వె జనులకెల్ల ఉపనిషత్సారం పాటలుగను తేట మాటలుగను, ఉర్వె జనులకెల్ల ఉపనిషత్సారం పాటలుగను తేట మాటలుగను మదికి నాట తెలుపు మంచి దేశికుడవు సత్యసాయి దేవా శరణు శరణు. విద్వదేక వేద్య విద్యారహస్యముల్ ముచ్చటులుగా చెప్పి బోధ చేసి, విద్వదేక వేద్య విద్యారహస్యముల్ ముచ్చటులుగా చెప్పి బోధ చేసి పామరత్వముడుపు పరమ గురుండవు సత్యసాయి దేవా, పామరత్వముడుపు పరమ గురుండవు సత్యసాయి దేవా శరణు శరణు. ఆదరమ్ము తోడ అమృత వాకుల తోడ నాస్తికుల గోడ నచ్చజెప్పి, ఆదరమ్ము తోడ అమృత వాకుల తోడ నాస్తికులకు గూడ నచ్చజెప్పి అస్తికత్వ బుద్ధి హతించు గురుడవు సత్యసాయి దేవా, అస్తికత్వ బుద్ధి హతించు గురుడవు సత్యసాయి దేవా శరణు శరణు. అనుగు సకుడవోలే ఆహ్లాదమును గూర్చి, అనుగు సకుడవోలే ఆహ్లాదమును గూర్చి మనసి గురువోలే బుద్ధిగరపి కన్న తండ్రి ఓలే కాపాడుదువు స్వామి, కన్న తండ్రి ఓలే కాపాడుదువు స్వామి సత్యసాయి దేవా శరణు శరణు. మిగుల భక్తితోడ పొగడెడు వారిని, మిగుల భక్తితోడ పొగడెడు వారిని తెలివిలేని కథన తెగడు వారి కరుణ ఒక్క రీతిగా రవించు మహాత్మా, కరుణ ఒక రీతిగా రవించు మహాత్మా సత్యసాయి దేవా శరణు శరణు. నీదు పాదభక్తి నీదు పాదభక్తి నెమ్మది నెకొల్పి నీదు నామజపము నెరుపుకునుచు. నీదు పాదభక్తి నెమ్మది నెకొల్పి నీదు నామజపము నెరపుకొనుచు చీకు చింతలేక జీవింపవరమిమ్ము సత్యసాయి దేవా. చీకు చింతలేక జీవింపవరమిమ్ము సత్యసాయి దేవా శరణు శరణు. నిన్ను నమ్మినాము నిన్నే నమ్మినాము నీవు వినా మాకు ప్రాపులేదు. స్వామి నిన్నే నమ్మినాము నీవు వినా మాకు ప్రాపులేదు. ఈ ప్రపంచమందు అండదండయగుచు ఆదరింపుము తండ్రి. ఈ ప్రపంచమందు అండదండ ఎగుచును ఆదరింపుము తండ్రి సత్యసాయి దేవా శరణు శరణు. ఇట్లు దీప దీపాల పిచ్చయ్య శాస్త్రి. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.